వాసవి అండి. అంద ముందుగా అందరికీ దసరా శరన్నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు అండి. ఈ రోజు ఐ- ఐదో ఆరో రోజు పూజ జరుగుతోందండి. ఈ రోజు గాజువాకలో వేంచేసి ఉన్న వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో అమ్మవారికి శరత్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆరో రోజైన ఈ రోజు అమ్మవారిని పార్వతీదేవి అవతారంలో చూడటం జరుగుతుందండి. ఈ రోజు ఉదయం కన్నెపిల్లలందరి చేత కూడా సుమారు వంద మంది వరకు అందరికీ కాత్యాయని వ్రతాలు చేయించడం జరిగింది. పిల్లల్లో పూజ చేయాలన్న భావన, అలాగే జీవితానికి సంబంధించిన పరిస్థితులకి ఎలాగ అమ్మవారి కోరికలను కోరితే అమ్మవారు ఎలా అనుగ్రహిస్తారో అందరికీ పంతులు గారు బాగా చెప్పారు. అందరు పిల్లలందరితోనూ కూడా, కన్నె పిల్లలందరితోనూ కూడా మంచిగా కాత్యాయని వ్రతాలు చేయించడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం అమ్మవారికి పార్వతీదేవి అవతారంలో దర్శనమిచ్చి అందరిని అనుగ్రహిస్తున్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా గాజువాక ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ చాలా బ్రహ్మాండంగా, అంగరంగ వైభవంగా జరిపిస్తుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం మా అందరికీ కూడా కల్పిస్తున్నందుకు ఉత్సవ కమిటీకి, ఆర్యవైశ్య సంఘానికి అందరికీ కూడా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై వాసవి. మన గాజువాక ఆర్యవైశ్య సంఘం వాసవి మాత టెంపుల్లో శరన్నవరాత్రి నవరాత్రి ఉత్సవాలు అతి ఘనంగా జరుగుతున్నాయండి. భక్తుల జనసందోహం విపరీతంగా ఉంటుందండి. పొద్దున్న ఆరున్నర నుంచి స్టార్ట్ అయ్యి రాత్రి పదకొండున్నర వరకు భక్తులు విపరీతంగా వస్తున్నారు. దానికి మా సంఘం వారి తరఫున అందరికీ అభినందనలు తెలియజేస్తున్నామండి, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాకు చాలా సంతోషంగా ఉందండి. ఈరోజు ఆరో రోజు అయినటువంటి ఈవేళ అమ్మవారు ఏ- పార్వతీదేవి అవతారంలో అమ్మవారు ఈరోజు దర్శనం అవ్వడం జరిగిందండి. అలాగే ఈవేళ కన్నె పిల్లలతో ఆ కాత్యాయని పూజ కూడా ఈవేళ ప్రత్యేకంగా జరిగిందండి. అలా రేపు లేదు, రేపు సరస్వతి పూజలండి. ఎల్లుండు నవ దుర్గలకి నవ అభిషేకము, నవ పూజ, నవ ప్రసాదాలు, అలాగే పూర్తిగా ఇవన్నీ కూడా సంఘం వారు ఏర్పాటు చేస్తున్నారండి. దీనికి ఐదు వందల పదహారు రూపాయలు ఆ, తీసుకుంటున్నారండి ఆ రుసుము. అది కాకుండా అది కాకుండా అండి, ఆ రోజు మొత్తం అందరికీ కూడా అన్నప్రసాద వితరణ ఉందండి. భక్తులు యావన్ మంది వచ్చి, కుటుంబ సమేతంగా వచ్చి మా తీర్థ ప్రసాదాలు తీసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నామండి. జై వాసవి.
జై వాసవి మాత. ఈ నవరాత్రులు ఆర్యవైశ్య సంఘం వాళ్ళు చాలా ఘనంగా చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉన్నాయి ఏర్పాట్లన్నీ. ఈ మిగతా రోజులు కూడా బాగా చేసి, అద్భుతంగా చేసి వా- వాసవిమాత కృప కృపకి పాత్రులని, అందరూ ఆ- ఆరోగ్యంగా ఐశ్వర్యం ఫలించాలని కోరుకుంటూ ఆ.
జయవాసవి. గాజువాక శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలు మూడవ తారీఖు నుంచి కంటిన్యూగా జరుగుతున్నాయి. చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ చైర్మన్ గారైన అనంత గో- కోట అనంత గోపాలరావు గారి అధ్యక్షతన జరుగుతున్నాయి. అలాగే ప్రజలందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు పొందాలని, అలాగే ఈ యొక్క నవరాత్రులు వస్తే ఆ- ఆ కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆశీస్సులు, దాంతోపాటు దుర్గామాత ఆశీస్సులు కూడా పొందవచ్చని నేను కోరుతున్నాను. మిగతా ప్రజలు కూడా వచ్చి దర్శనం చేసుకోండి. ఇద్దరు అమ్మవార్లు ఆ- ఆ యొక్క ఆశీస్సులు పొందండి, ఆరోగ్యాలు పొందండి, ఆనందాన్ని పొందండి. అలాగే అన్ని అంగ- మిగతా కార్యక్రమాలు కూడా జయప్రదం చేసి ఒక గాజువాకి ఉత్సవ కమిటీకి మంచి పేరు తీసుకురావాలని కోరుతున్నాం.
జై వాసవి. వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో మూడో తారీఖు నుండి ఈ రోజు వరకు ఆరు రోజు, ఇది ఈవేళ ఆరో రోజు పార్వతీదేవి అలంకరణలో ప్రజలకి, ఆ, భక్తులకి దర్శనం ఇస్తున్నారు. అలాగే ఈ గాజువాక పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా గాజువాకలో ఉన్నటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి దేవిని దర్శించుకోవడానికి తండోపు తండాలుగా వస్తున్నారు జనాలు. వాళ్ళు కూడా పూజల్లో కూర్చుంటున్నారు, పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే ఈరోజు ప్రత్యేకంగా ఒక పూజ పెట్టారు. కన్యలు, వాసవి కన్యకా పరమేశ్వరికి సంబంధించి కన్యల చేత పూజ చేయించారు ఈవేళ ప్రత్యేకంగా. కాబట్టి ఇలా అన్నీ జరుగుతున్నాయి. ఈ ప్రోగ్రామ్ అంతా ఈ ప్రోగ్రామ్ అంతా కూడా సక్సెస్ఫుల్ గా జరుగుతున్నాయి ఇప్పుడు ఈ రోజు వరకు. ఇకపై కూడా ఇంతకన్నా గ్రాండ్ గా జరుగుతాయని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. మా చైర్మన్ గారు అయినటువంటి కోట అనంత గోపాలరావు గారు ఈ ప్రోగ్రామ్ అంతా మా అందరి చేత నడిపిస్తున్నారు. మిగతా మూడు రోజులు కూడా దేదీప్య.